Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ chicken curry. చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే చికెన్ అంటే ప్రాణం, చాలా ఇష్టం. chicken curry అన్నా ఫ్రై అయినా KFC ఏదైనా కానీ చికెన్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఇలా నాలా చికెన్ లవర్స్ ఉన్నారా? అయితే కామెంట్ చేయండి. చూసారు కదా చికెన్ కర్రీని ఎంత జ్యూసీగా టెండర్గా ఇలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఇక్కడ నేను 2 kgs chicken తీసుకుంటున్నాను. అది 2 kgsకే క్వాంటిటీ చెప్తాను. పెద్ద బౌల్ తీసుకొని అర్ధ పావు వరకు ఆయిల్ పోసుకోవాలి. అంటే 4 to 5 tables oil spoon అవుతుంది. ఇలా ఆయిల్ పోసుకొని ఆయిల్ మరిగిన టైంలో ఇలా 5 to 6 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ అయితే 3, మీడియం సైజు అయితే 4 ఇలా సన్న సన్నగా కట్ చేసుకొని మంచిగా ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీకు తగినంత సాల్ట్, ఇక్కడ నేను 3 to 4 tablespoons salt add చేశాను. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఈ సాల్ట్ ఆనియన్లో వేస్తే ఏంటంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. తర్వాత ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ పసుపు వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. చికెన్ కర్రీలో కాదు ఏ నాన్ వెజ్లో అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఆనియన్స్ అన్నిటికీ పట్టేసుకోవాలి. తర్వాత 2 kgs chicken, మేము ఇక్కడ స్కిన్తో వాడే చికెన్ అంటే స్కిన్ ఉన్న చికెన్ని యూస్ చేసాము. స్కిన్ ఉన్న చికెన్ అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే స్కిన్ వండిన తర్వాత తినొద్దు అనుకుంటే తీసేయొచ్చు, కానీ స్కిన్ లేకుండా కంటే స్కిన్ ఉన్న దాంతోనే టేస్ట్ అనేది చికెన్ చాలా బాగుంటుంది. మీరు స్కిప్ చేయాలనుకుంటే వండిన తర్వాత తినకండి. ఇలా మంచిగా చికెన్ వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes మంచిగా ఉడకనివ్వాలి. ఇలా మంచిగా బాయిల్ అయిన తర్వాత ఒక 3 to 4 tablespoons కారం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే ఈ 3 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఇక్కడ చెక్ చేసుకోండి కారం సరిపోయిందా లేదా అని. మాకు ఇక్కడ సరిపోకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేశారు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, 2 kgs కదా, కొంచెం కలపడానికి ఇబ్బందిగానే ఉంటుంది. కొంచెం పెద్ద గంటె తీసుకొని మంచిగా కలిపేసుకోండి. చూసారు కదా, ఇక్కడ మంచిగా ఇంకో కారం సరిపోకుంటే మళ్ళీ యాడ్ చేసి కలిపేస్తున్నాము. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం దాన్ని పక్కకు వదిలేసేయాలి ఒక 5 మినిట్స్. ఇలా మంచిగా కుక్ అవుతుంది. అది మంచిగా కుక్ అయిన టైంలో మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes అలా వదిలేసిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని చూస్తే ఇలా ఆయిల్ అంతా పైకి పేరుకుంది కదా. ఆ టైంలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి అండ్ 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. మీరు ఘాటు ఎక్కువ కావాలి అనుకుంటే 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా, 3 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా పౌడర్ వేసేసుకోవాలి. ఇలా చికెన్ మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలి. చికెన్ అనేది చాలామందికి ఫేవరెటే ఉంటుంది, ఎందుకంటే దీంతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. సో అన్నీ నేను కూడా అన్నీ పోస్ట్ చేస్తాను. నా ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. నాకు ఇప్పుడు తక్కువగానే ఉన్నారు సబ్స్క్రైబర్స్, అసలు వ్యూస్ రావట్లేదు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఎన్నో వీడియోస్ చేయాలి కదా, సో వెయిటింగ్ అనమాట. నేను నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, నాకు సపోర్ట్ చేయండి, ఉన్న వాళ్ళైనా సపోర్ట్ చేయండి. నాకు తెలిసి ఎప్పుడో ఒకసారి సక్సెస్ వస్తుంది, వెయిట్ చేస్తున్నాను. Thank you friends. తర్వాత దాంట్లో కొత్తిమీర వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుని బాయిల్ అవుతున్న టైంలో ఒక నిమ్మకాయని గింజలు లేకుండా ఇలా రసం మొత్తం ఈ కర్రీలో వేసేసుకోవాలి. ఒక నిమ్మకాయ మొత్తం వేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా కలుపుకొని చూసుకోండి జాగ్రత్తగా. టేస్ట్ చూస్తూ ఉండండి. మధ్యలో సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా మసాలా ఘాటు ఏమైనా లేకుంటే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇప్పుడే ఇలా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసారా, ఆయిల్ అంతా పైకి తేరుకుంది కదా, మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఒకసారి పీస్ ఉడికిందా లేదా అని అన్నీ ఇప్పుడే చెక్ చేసుకోవాలి, ఎందుకంటే దించేసుకుంటాం కదా. చూసారు కదా ఫ్రెండ్స్, chicken curry అనేది రెడీ అయిపోయింది. మీరు ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి, పక్కా నచ్చుతుంది. నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ వెళ్ళి చెక్ చేయండి. Bye bye.